హలో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ రోజు అయితే సారీస్ కలెక్షన్ అండి. అండ్ మనకి వచ్చేసరికి జెరీ చెక్స్ సారీస్ అయితే కలంకారీ బార్డర్స్, డబుల్ బార్డర్స్ వస్తాయి. బ్యూటిఫుల్ ఎనిమిది రంగులు ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి ₹295 అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎనీ టైం ఈ వర్క్ బ్లౌజులు, అలానే మనకి టాజిల్స్ అండ్ మనకి foil and full demanded ₹430. మనకి కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. సిక్స్ కలర్స్ అయితే వస్తాయి అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి జెరీ బార్డర్స్, చెక్స్ విత్ మనకి హెవీ డోలా. అండ్ మనకి వీటిలో కూడా మనకి రిమైనింగ్ సిక్స్ కలర్స్ అయితే వస్తాయి. జస్ట్ ₹410 మాత్రమేనండి. ఈ రోజు మస్తు మస్తు కలెక్షన్ అయితే ఉండబోతుంది. అండ్ ఆరెంజ్ విత్ మనకి లక్స్ గ్రీన్ కలరు, అంతా కూడా Swarovski stone, Apple branded. Any time 365 days మన దగ్గర అయితే యాపిల్ బ్రాండ్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి ₹550. సో బ్యూటిఫుల్ ఎలిఫెంట్ డిజైన్ అండి. సెల్ఫ్ కలర్ లో మనకి వర్క్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. ఇందులో ఓన్లీ ఫోర్ కలర్సే ఉంటాయి. ఇవి మనకి ఆన్లైన్లో బాగా ట్రెండింగ్ శారీస్. ₹380 ఓన్లీ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి కొత్త డిజైను అండ్ డీర్ సిల్క్ బాలాజీ సప్నాలు విత్ మనకంతా కూడా సాటిన్ జెరీ లైన్స్ అయితే వస్తాయి. సిక్స్ కలర్స్ వస్తాయండి. జస్ట్ ప్రైస్ ₹380 మాత్రమే. సో ఇలాంటి ఎన్నో వెరైటీస్ ఇంకా ఇంకా షాప్ నిండా ఉన్నాయండి. ఇదిగోండి, మనకి వచ్చరికి పట్టు శారీస్ అండ్ వర్క్ బ్లౌజెస్, క్యాటలాగ్స్ అండ్ మనకి డ్రెస్ కోడ్స్ అండ్ మనకి హెవీ వర్క్. చూడండి, ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ మీకోసం ఉందో. అలానే మనకి వచ్చేసింది సిల్కోనాలో కూడా మనకి దాదాపు ఒక 100 బండిల్స్ అయితే మీకోసం అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు చెప్పేది ఒకటే, మన స్టోర్ని విజిట్ అయితే చేయండి. గుంటూరు సిటీ మార్కెట్లో స్టోర్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్స్ 101, 102, 103, 104. ఇంకోటి చూపించాలి, ఇలానే చూస్తూ ఉండండి. ఇంకొకటే మీరు చూసి వావ్ అని ఖచ్చితంగా అంటారు, అది కూడా చూద్దాము. సో ఇప్పుడిప్పుడే మనకైతే బేల్స్ అయితే లాంచ్ అవుతున్నాయండి. మీకు అయితే నేను చూపిద్దాం అనుకున్నాను. ఇదిగోండి, పార్సల్స్ చూస్తున్నారు కదా, ఫుల్ ఫుల్. జస్ట్ ఇప్పుడే అన్ని కూడా బేల్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా ఫుల్ స్టాక్, ఫుల్ బేల్స్ క్రిస్టమస్కి అయితే ధూమ్ ధామ్ అయితే మనకైతే అవైలబిలిటీలో ఉంది. ఫస్ట్ కలెక్షన్ మీకు ఇందాకే చెప్పానండి, ఛాన్స్ ఐటెంలో జెరీ చెక్స్ కలంకారీ బార్డర్ ఇస్తున్నామని. కాంట్రాస్ట్ బార్డరు, జెరీ లైన్స్, పైనంతా కూడా కలంకారీ, రిచ్ పళ్ళు అండ్ ఫాయిల్ ఫాయిల్ చెక్స్ అనమాట. బ్యూటిఫుల్ ట్రెడిషనల్ కాంబినేషన్స్ అయితే ఉంటాయి. అండ్ సో నైస్ అండి. చూడండి, మెరూన్ విత్ మనం రామా గ్రీన్ అయితే ఓపెన్ చేసాము. సారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది. చెక్స్ ఆల్ ఓవర్ మనకి కంటిన్యూ అవుతూ ఉంటాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి పక్కా కాంట్రాస్ట్ విత్ మనకి ఇది కూడా జెరీ చెక్సే అనమాట. సో వీటిలో రిమైనింగ్ కలర్ చార్ట్ ఉంది. ఒకసారి అయితే ఆ కలర్స్ ఏమేమి వచ్చినాయి అనేది చూద్దాము. లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చరికి royal blue, navy blue with మనకి పింక్, రామా గ్రీన్ విత్ మనకి ద్రాక్ష కలరు, అలానే డార్క్ బ్లూ కలర్ కి మనకి థిక్ పింక్ కలరు, అలానే బాటిల్ గ్రీన్ విత్ మనకి టొమాటో రెడ్, అలానే పర్పుల్ విత్ మనకి లెమన్ కలరు, పింక్ విత్ మనకి వచ్చేసరికి మంచి మస్టర్డ్ షేడ్ అనమాట. అంటే ఏంటంటే సంపంగి shade. So really beautiful catalogue అండి. Super super colours, super super design. ఇది మీకు క్యాటలాగ్ చూస్తే ఇంకా సర్ప్రైజ్ అవుతారు. అంటే ఏదో తెలియని రాయల్టీ సారీలో. రియల్లీ నైస్ అండి. కేవలం ఇస్తున్న ప్రైస్ ఎంతండి? ₹295 మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దండి. సూరత్ బాంబే స్టోర్ వచ్చేసరికి మనకి గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్స్ 101, 102, 103, 104.
లక్ష బుటా స్టైల్లో ఇన్స్టాగ్రామ్ లో ఒక దుమ్ము దులుపుతున్న సారీస్. అండ్ మనకి లక్ష బుటా స్టైల్లో సారీ మీదంతా కూడా లక్ష ఎలిఫెంట్లు ఉంటాయి, ఒకటి కాదు రెండు కాదండి. అలానే మనకి టాజిల్స్ ఏమో సెల్ఫ్ ఉంటాయంటే బాబోయ్ ఎంత ట్రెండ్ అంటే ఈ సారీస్ అంత ట్రెండ్. పూర్తిగా మనకి మెత్తటి మెత్తటి జార్జెట్ అయితే ఉంటుంది సారీ అంతా కూడా క్వాలిటీ అనేది. సో చూడండి సారీ మొత్తం మనకి ఎలిఫెంట్స్ కట్టు చెంగు, పళ్ళు అనేది మీకు సపరేట్ గా ఏం రాదండి, అంతా కూడా కంటిన్యూ అయితే ఉంటుంది అనమాట. స్టార్టింగ్ కూడా మనకి ఇంక సారీ అనేది ఇలా కంటిన్యూ అయిపోతుంది. ఇందులో ఎస్పెషల్లీ స్పెషల్ ఏంటంటే ఇస్తున్న ప్రైజు, పెడుతున్నటువంటి ఫ్యాబ్రిక్, బ్లౌజ్. బ్లౌజ్ స్పెషల్ అంటే ఎందుకో లేడీస్కి బాగా ఇష్టం కదా. సో ఈరోజు మీకు అంతా కూడా బ్లౌజ్ స్పెషల్ జస్ట్ అండర్ కాస్ట్లో మనమైతే షేర్ చేస్తున్నాము. చాలా కలెక్షన్ ఉందండి సూరత్ బాంబే డిస్కౌంట్. మీరు చూడడానికే అసలు గుంటూరులో ఉండి మా షాపును విజిట్ చేసి టాపులు సారీస్ మొత్తం అంతా చూడటానికి 1-2 రోజులు పట్టుద్ది అనమాట. అంత స్టాక్ అయితే మెయింటైన్ చేస్తూ ఉంటాం. ఇది మనకి బ్లౌజ్కి వచ్చేసరికి మనకంతా కూడా ఫాయిల్ వచ్చేసేసి ఫుల్ మిర్రర్ అండి. అండ్ మనకంతా కూడా అక్కడక్కడ ఇలా బుట్ట అనమాట. సో లైట్ లావెండర్ కలర్, ఇందులో కలర్స్ ఉన్నాయి, నాలుగే ఉంటాయండి కలర్స్. సెట్ చిన్నదే, చక్కగా 2-3 సెట్లు ఆర్డర్ పెట్టుకునేటట్టు ఉంటుంది అనమాట. బాటిల్ గ్రీన్ అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ వన్ నెమలి పింఛం బ్లూ అవైలబిలిటీలో ఉంది. తర్వాత వచ్చేసరికి black colour. Really simply super catalogue. ఇస్తున్న ప్రైస్ అయితే amazing, super super super. Okay, price కేవలం 380 రూపీస్ మాత్రమేనండి. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. And deer special, deer silk ఇప్పుడే లాంచ్ అయింది. బేల్స్ చూపించాం కదండి, జస్ట్ ఇప్పుడిప్పుడే బేల్స్ నుంచి తీస్తున్న డిజైన్స్ మీకు షేర్ చేస్తున్నాము. ఇదిగోండి మనకి బార్డరు, అలానే మనకి మొత్తం లైన్స్ ఎంత బాగా వీడియోలో చక్కగా కనిపిస్తుంది లైన్ అంతా జెరీ లైన్స్ విత్ మనకి వచ్చేసరికి సారీ అంతా కలర్ఫుల్ కాంబినేషన్ విత్ మనకి కాంట్రాస్ట్ బార్డర్. పళ్ళు చూసాము, సారీలు పెద్ద వస్తాయి, పొడవు ఎక్కువ ఉంటుంది, వెడల్పు ఎక్కువ ఉంటుంది. అంటే మనకి సారీ వెడల్పు అంతా పన్నా కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. బ్రాండెడ్ లో బ్యూటిఫుల్ డీర్ అండి. సో మనకి రాయల్ బ్లూ విత్ మనకి వచ్చరికి పింక్ బార్డర్ వచ్చింది కదా. బ్లౌజ్ చూడండి, జెరీ లైన్స్ కామన్ గా ఇచ్చేసారు. విత్ మనకి వచ్చరికి బ్లౌజ్ అంతా కూడా మనకి డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా బాక్స్ కలెక్షన్ లో మనకి బాగా హెవీ ప్రైస్ అయితే ఉంటుందండి. ఇప్పుడు మనం ఏంటంటే కస్టమర్లకి అనుకూలంగా ఉండేటట్టు మనం కవర్ ప్యాకింగ్ లో అయితే ఇస్తున్నాము. శారీ క్వాలిటీ మాత్రం సూపర్ ఉంది. కలర్స్ అయితే ఇంకా అదిరిపోయినాయండి, ఇంకా ఇంకా అదిరిపోయినాయి. డార్క్ మనకి ఎలిఫెంటా గ్రే కలర్ కి మనకి డార్క్ టొమాటో రెడ్, అలానే చిలకపచ్చ గ్రీన్ కలర్ కి వచ్చేసరికి పింక్. ఇది చాలా స్పెషల్ ఉంది. నెమలి పింఛం బ్లూ కలర్ కి navy blue shade. One more పచ్చి మామిడికాయ కలర్ కి మనకి ఎల్లో కలరు. సో నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ థిక్ బ్లూ కి మనకి టొమాటో రెడ్, పింక్ విత్ మనకి navy blue. One more beautiful extraordinary combination lavender with green అనమాట. సో నైస్ అండి. ఒక్కసారి కలర్స్ అన్ని చూడాలనిపిస్తుందా? అయితే ఒక్క లుక్ వేసేసేయండి. బ్యూటిఫుల్ కొత్త డిజైన్. ఇంతే కాదండి, క్యాట్లాగ్ లో కూడా చూపిస్తాను. బా ఎంత అంటే డిజైన్ అప్రిషియేషన్ గా ఉంది కదా బాగా, చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ కేవలం 380. అందుకే మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, మీరు ఏంటంటే మంచి మంచి కలెక్షన్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో మీకు ఎప్పుడు అవైలబిలిటీలో ఉంటుంది. మీరు విజిట్ చేయండి. సండే తప్ప మిగిలిన రోజులన్నింటిలో మీకు షాప్ ఉంటుంది. సోమవారం టు ఎప్పుడైనా సండేస్ ఫెస్టివల్ అప్పుడు తీస్తాము, తీస్తే ఇన్ఫర్మేషన్ కూడా అయితే ఇస్తామన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ లోకి వెళ్ళిపోదాం. సో డబల్ కలంకారీ విత్ మనకి పట్టు జెరీ బార్డర్ ఇస్తున్నామండి, అతి తక్కువ ప్రైస్ ఈ క్రిస్టమస్ నెల స్టార్ట్ అయినప్పుడు అనమాట. ఇదంతా మీరు చూస్తున్నదంతా కూడా మనకి బ్లౌజ్ చూస్తున్నారు కదా, బ్లౌజ్ ఇది గొల్లబామ డిజైన్, మధ్యలో కలంకారీ, కిందంతా మనకి జెరీ బార్డర్, బోత్ సైడ్స్ బార్డర్ ఉంది. పళ్ళు డబల్ పీకాక్స్, సూపర్ సూపర్ గొల్లబొమ్మ బార్డర్ అండ్ కలంకారీ పీకాక్స్ పళ్ళు. సారీ మొత్తం మనకి చెక్స్ వస్తుంది. మంచి నెమలి పింఛం, నెమలి పింఛం అంటే నెమలి కంఠం కలర్ అంటారు కదా, ఆ నెమలి కంఠం కలర్ కి మంచి గోల్డెన్ ఎల్లో కలర్ అండి. రిచ్ లుక్ లో ఉంది సారీ. ఈ కాంబినేషన్ కూడా చాలా కొత్త. ఇక్కడ మీరు మళ్ళీ ఇంకొకసారి చూడొచ్చండి. మీకు వచ్చరికి ఈ జెరీ బార్డర్ అనేది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా అయితే మనకి ఇచ్చేసారు. డబల్ బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇంకా క్లియర్ గా చూపిస్తాము. డబల్ బార్డర్, ఈ బార్డర్ ఒకటి, ఆ బార్డర్ ఒకటి, రెండు బార్డర్స్ మధ్యలో గొల్లబామ డిజైన్ అనమాట. సూపర్ సారీ ఎంత గ్రాండ్ గా ఉందో, కలర్స్ అయితే ఇంకా బాగున్నాయండి. పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి లెమన్, అలానే మనకి మెరూన్ రెడ్ కలర్కి వచ్చేసరికి మంచి బ్లూ అండి, రత్నావళి బ్లూ. అలానే చిలక పచ్చ గ్రీన్ కలర్కి వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ పింక్ కలర్కి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ షేడ్ అనమాట. సో రియల్లీ నైస్ అండి, సారీస్ కానీ కలర్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్కి ఎల్లో కలర్. ఇప్పటికి మీరు చూసింది 1 2 3 4 5 అండ్ ఓపెన్ పిక్ ఏమో 6th. And next colour వచ్చేసరికి మనకి blue with pink. And eighth one వచ్చేసరికి డార్క్ మ్యాంగో ఎల్లో కలర్కి పచ్చి మామిడికాయ కలరు. సో కేవలం ప్రైస్ వింటే ఆశ్చర్యపోతారండి. బయటంతా కూడా రిటైల్లో అయితే 7-8 ఉంది అండ్ హోల్సేల్లో 5+ ఉందండి. కానీ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో కేవలం 410 రూపాయలు మాత్రమే. సో వీడియోలో మన స్పెషల్ కలెక్షన్ ఎనీ టైం అసలు అలా వస్తే అలా అమ్మే కలెక్షన్ అండి. అండ్ మనకి వచ్చరికి కంప్లీట్ పట్టు షైనింగ్ షిఫాన్ మీద మనకి పీకాక్స్ అన్ని ఇలా ప్యారలల్ గా ఉంటాయి అనమాట. ఇది మనకి సారీ మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది. పళ్ళుకి వచ్చేసరికి మనకి బ్లౌజ్ కలర్ ఏదైతే ఉంటుందో అదే కలర్ తో మనకి టాజిల్స్ వస్తాయి. సూపర్ సూపర్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ టాజిల్స్ అనమాట. బ్లౌజ్ కూడా చూద్దామండి. ఛాలెంజింగ్ గా అమ్ముతున్నాం, మేం కాదు, తీసుకెళ్లిన వాళ్ళు మన దగ్గర తీసుకెళ్లిన వాళ్ళు ఇంకా ఛాలెంజింగ్ గా 600 700 హ్యాపీగా అమ్ముతున్నారండి. సో నెక్స్ట్ వీటిలో కలర్స్ కూడా అవైలబిలిటీ. ఇది మనకి మీకు పట్టు బ్లౌజ్ అండి, విత్ మనకి full work cut border. And మనకి పింక్ మనకి బచ్చల పండు షేడు, స్కై బ్లూ విత్ మనకి వచ్చరికి నెమలి పింఛం బ్లూ.
గ్రే విత్ మనకి నావీ బ్లూ షేడు, అలానే మనకి వచ్చేసరికి మంచి హనీ కలర్కి వచ్చేసరికి మెజంతా కలరు, అలానే మనకి పర్పుల్ కలర్కి వచ్చేసరికి lavender. Beautiful six colours and peacock silk మనం ఇస్తున్న కేవలం కేవలం మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి చాలా బిగ్గెస్ట్ సర్ప్రైజింగ్ ప్రైస్ వచ్చేసరికి 430 రూపాయలు మాత్రమేనండి. సో యాపిల్ ఒక్క రోజు 2 రోజులు ఉంటుందా, ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు ఉండదు, వస్తుందా, అయిపోయిద్దా, డౌట్లు వద్దు. 365 రోజులు, 365 డేస్ మన దగ్గర యాపిల్ కలెక్షన్ వస్తూనే ఉంటుంది. మనం లేదు లేదని చెప్పినా మన దగ్గర ఉంటూనే ఉంటుంది అనమాట. లేదని మీరు అనుకోవద్దని మేము ఒకసారి గుర్తు చేస్తున్నాం అంతే. మన పాత కస్టమర్లందరికీ తెలుసు, మీకు ఎక్కడ మార్కెట్లో తిరిగినా దొరకకపోయినా మన దగ్గర మాత్రం యాపిల్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫుల్ కట్ బార్డర్. ఇంకా యాపిల్ బ్రాండ్ కోసం ఇంత ఎదుగుతుంటే మనం ఎక్స్ప్లెయిన్ అవసరం లేదు. ఫుల్ స్టోన్ వర్క్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా వాటర్ కలర్స్, ఎస్పెషల్లీ ఈ డిజైన్ అయితే ఇంకా హైలైటెడ్ బాగా. ఆరెంజ్ విత్ మనకి గ్రీన్ ఓపెన్ చేసామండి. ఎప్పుడు రాని కలరు, ఓపెన్ చేయని కలర్ అనమాట. విత్ మనకి వచ్చరికి ఇదిగోండి బ్లౌజ్ రన్నింగ్ ఉండి బ్లౌజ్ హ్యాండ్స్కి అయితే మనకి ఇలా వర్క్ వస్తుంది. ఎనీ టైం హ్యాపీగా అమ్మచ్చండి. ఈ సారీస్కి ఆల్ టైమ్ ఫేవరెట్స్ ఉంటారనమాట. ఎందుకంటే మెత్తటి క్వాలిటీ ఉంటుంది, చీర పెద్దది ఉంటుంది. విత్ మనకి వచ్చరికి ఏంటంటే అసలు మెత్తగా ఉంటుంది సారీ అనేది, క్వాలిటీ హెవీ ఉంటుంది. ఆ బ్రాండ్కే చాలా మంది యాపిల్ బ్రాండా వచ్చిందా అని తీసుకుంటూ ఉంటారు. చిలకపచ్చ pink, royal blue yellow, Rama green కనకాంబరం షేడు, గ్రే కనకాంబరం షేడు, సో టొమాటో పింక్ విత్ మనకి ఎమరాళ్ళ పచ్చ. మొత్తం ఓవరాల్గా సిక్స్ కలర్స్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగున్నాయి సిక్స్ కలర్స్ కూడా. అండ్ కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి 550 రూపాయలు మాత్రమే. కస్టమర్లు ఎప్పుడెప్పుడు అని అడిగేటువంటి రిచ్ ఫీల్ అయితే వచ్చేసినాయండి. వీటిని వదినమ్మ సారీస్ అంటారు, రిచ్ ఫీల్ సారీస్ అంటారు, ఉండల చీరలు అంటారు, కొంతమంది సమోసా చీరలు అంటారు. అండ్ కింద మనకి ఇలా ఆర్కో లేస్ అయితే వస్తుంది. కానీ మనం ఇప్పుడు ఏంటంటే వదినమ్మ చీరల్లో మీరు చూడనటువంటి కొత్త డిజైన్స్ క్రిస్టమస్ కి లేటెస్ట్ గా వచ్చినాయి అనమాట. ఇదంతా కూడా మనకి మురుగన్ షుబూరి స్టైలు. అలానే నెక్స్ట్ వచ్చరికి వైట్, ఇది ఇట్లా వైట్ మీద మనకి ఏ ఫ్లవర్ అయితే ఉంటుందో ఆ ఫ్లవర్ బార్డర్ అనేది వస్తుంది అనమాట. అండ్ మీకు ప్రతి design one of the saree అనేది ఓపెన్ పిక్ అయితే ఫస్ట్ కలర్స్ చూడండి. ఇది మనకి షేడెడ్ హార్ట్స్ కామను షేడెడ్, మీకు లోపల వైపు షేడ్ కనిపిస్తూ ఉంటుంది. ఇలా మనకి లోపల ఒక కలర్, బయట ఒక కలర్, మల్టీ షేడెడ్ లో వచ్చింది. నెక్స్ట్ వచ్చరికి లీఫీ అనమాట. లీఫీలో కూడా మనకి రంగోలీ కలర్స్ అయితే వచ్చినాయి. ఇది వచ్చరికి వైట్ మీద మనకి వాటర్ కలర్స్ అనమాట. వీటిల్లో కూడా మీకు ఏంటంటే ఇంకా చాలా చాలా కలర్స్ లో ఇప్పుడు ఈ ఒక కట్టలో నాలుగు చీరలు చూశారు. ఇదే ఇంకా మనకి కట్టలు దాదాపు 15-20 బండిల్స్ వస్తాయి. వాటిలో కొంచెం వైట్ కామన్ గా ఉండి కొంచెం డిసెంబరం కలర్ లో మనకి ఎల్లో రావడము, ఆరెంజ్ లో మనకి రెడ్ రావడం, అలా కలర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. ఈ నాలుగే ఉండవు. ఇది వచ్చరికి మల్టీ కలరు అండ్ మనకి లీఫీ అయితే వచ్చింది. బార్డర్ ఏమో మనకి నేరేడ్, అంటే కింద శారీ ఏ లీఫ్ అయితే ఉందో ఆ బార్డర్ అయితే ఉందన్నమాట. సో నెక్స్ట్ వచ్చరికి బటర్ఫ్లై. మీకు బటర్ఫ్లైస్ కూడా ఇంకా కట్టలు ఉన్నాయి, కానీ ఒక్కొక్క దానిలో మళ్ళీ మనకి కలర్స్ అనేది కొన్నిట్లో గ్రీన్ కలుస్తుంది, కొన్నిట్లో బ్లూ కలుస్తుంది, కొన్నిటి పింక్ కలుస్తుంది, ఎల్లో. మేము ఏంటంటే ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కట్ట అనేది ఓపెన్ చేసాము. ప్రైస్ వచ్చేసరికి కేవలం 255 రూపాయలు. సో కొత్త కొత్త డిజైన్స్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. అండ్ మనం ఒకసారి డిజైన్స్ కొద్ది లిటిల్ బిట్ ఓపెన్ పిక్ అయితే చూద్దాము. పెద్ద ఫ్లవర్స్. ఓకే, కింద మనకి లేస్ ఇలా ఆర్కో లేసు, కంప్లీట్ బ్రాండెడ్ అండి. ఇట్లా 4 కలర్స్. ఇవి ఇంకా మీకు వచ్చేసరికి కలర్స్ మారి ఇంకా మనకి బండిల్స్ ఒక 10-20 అంటే వాటిలో మళ్ళీ వేరే కలర్స్ వస్తాయి. ఈ వైట్, ఈ ఫ్లవర్ కామన్ గా ఉంటుంది. అండ్ ఇది కూడా మనం ఒక్కొక్క పీస్ ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి, గుంటూరు 101, 102, 103, 104 షాప్ నెంబర్స్. లీఫీ ఆర్కోలేసు. సో వీటిలో కలర్స్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది మీకు చెప్పాను కదా, హార్ట్స్ కామన్ గా చూసామండి, కానీ హార్ట్స్ లో షేడెడ్. మనం ఇక్కడ ఏంటంటే చెప్తున్నామంటే షేడెడ్, రిచ్ ఫీల్ లో షేడెడ్, 4D shaded అనమాట. సో చూసారు కదా కలర్స్. సో వీటిలో కలర్ చార్ట్ గ్రే కలర్స్ వేరే దానిలో ఇంకా కొన్ని కూడా కలుస్తూ ఉంటాయి. ఇదిగోండి మనకు వచ్చేసరికి ఇలా స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి వైట్ మీద మనకి లీఫీ ఏదైతే ఉందో బార్డర్ కలర్ అదే వస్తుంది అనమాట. ఓకే, కనకాంబరం shade, Lux green. So Murugan style. Just price వచ్చేసరికి 255 రూపాయలు మాత్రమే. ఆల్మోస్ట్ మీకు బేల్స్ అనేది ఫుల్ బేల్స్ అయితే వచ్చేసినాయండి. సో కానీ మనం ఏంటంటే మురుగన్ స్టైల్లో వదినమ్మ శారీస్లో మీకు ఫస్ట్ టైం ఆర్కో లేస్ బార్డర్లో బాందిని షేడెడ్. సో వీటిలో కూడా మీకు కలర్స్ అనేది అన్ని డార్కే ఉంటాయి, కానీ ఒక్కొక్క దానిలో ఒక్కొక్కటి ఉంటాయి అనమాట. ఇది వచ్చేసరికి మనకి లిల్లీ ఫ్లవర్స్. ఓకే, అన్నిటికీ మీకు లేస్ ఉండాలి, రిచ్ ఫీల్ ఉండాలి, విత్ బ్లౌజ్ ఉండాలి. ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ డిజైన్స్ క్రిస్టమస్కి మనకి లేటెస్ట్గా లాంచ్ అయింది. దాదాపు ఒక 200 బండిల్స్ అయితే మన దగ్గర ప్రెసెంట్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. వీలైనంత తొందరగా అయితే కాంటాక్ట్ అవ్వండి, తొందరగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేయండి. Next butterfly. Okay, బటర్ఫ్లైలో ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో చూడండి మీకు గ్రీన్, ఆరెంజ్, బ్లూ అండ్ మనకి టొమాటో రెడ్ ఉంది కదా. సో ఇక్కడే మీకు ఇంకో కట్టు ఉంది చూడండి, ఇందులో మీకు ఎల్లో, వైలెట్, బ్లూ, పింక్ ఉంది. అంటే ఏంటంటే కొన్ని అందులో ఉన్నాయి, ఇందులో ఉన్నాయి, కానీ మీకు ఒకటే ఉంటుంది. అలా మీకు ప్రతి డిజైన్లో ఒక 5-6 రకాల బండిల్స్ ఉంటాయి. మళ్ళీ వాటిల్లో కూడా మీకు డబల్, త్రిబుల్స్ అలా ఒక 10 10 బండిల్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. జస్ట్ ప్రైస్ 255 రూపాయలు మాత్రమేనండి. సో ఇంకో డిజైన్ ఉంది, ఇది కూడా ఒకసారి ఓపెన్ ఇద్దాం. లీఫీ, ఇది చూడండి స్టైల్ ఎలా ఉందో, అంటే బార్డర్ వరకే లీఫీ అనమాట. Okay, half and half style లాగా. కొత్త డిజైన్స్ లాంచ్ అయినాయండి, మిస్ అయితే చేసుకోవద్దండి. కేవలం 255 రూపీస్ ఓన్లీ అనమాట. కేవలం కేవలం 255 రూపాయలు మాత్రమే. 255 ఇంటూ 4 పీసెస్.